నారాయణపేట్ పట్టణంలో పలు హోటళ్లపై పురపాలక సంఘ అధికారులు దాడి. జిషాన్ మరియు హిమాలయ రెస్టారెంట్లపై ఆకస్మిక దాడులు నిర్వహించిన పురపాలక అధికారులు. ఇట్టి పరిశీలనలో భాగంగా జిషాన్ మరియు హిమాలయాల రెస్టారెంట్లలో చికెన్, మటన్, చేపల మాంసంలను పరిశీలించగా చేపల మాంసంలకు ఎలాంటి పరిమితి గడువు లేకుండా ఫ్రిడ్జ్లో ఉంచారని, ఇందులో భాగంగా పై రెస్టారెంట్లోని చేపల మాంసం, చికెన్ మాంసం శాంపిళ్లను సీజ్ చేసి హైదరాబాద్ ల్యాబ్కి పంపించడం జరిగింది.
ఈరోజు మార్నింగ్ పెట్టి ఈవినింగ్ నైట్ తీసిన, ఇప్పుడు తీసిన, ఇది ఇట్లా కాదు. 2 డేస్ మినిమం ఫ్రీజర్లో ఉంటుంది. ఇట్లా ఇట్లా కాదు. ఎవ్రీ సెల్ ఇట్లా ఇట్లా ఇట్లా. This is my షాపులో వెళ్ళినాము మనం, ఒక్కటైనా టచ్ చేసినాము, చూడంగానే తెలిసిపోతుంది మటన్ ఫ్రెష్ది.